లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో చైర్మన్ గా దొంత అంజలి, వైస్ చైర్మన్ మోత్కూరి రాజేశ్వరి ఈ రోజు పదవి బాధ్యత స్వీకరించారు. కౌన్సిలర్ గా బుద్ధ సిద్ధార్థ, పెట్టం తిరుపతి, శనిగారపు చిన్నయ్య, తోట సువర్ణ, బోడా రాజేంద్ర ప్రసాద్, ఏగడి జమున, వడ్డేపల్లి రాజలింగం, పెండెం పద్మ, సూరం చంద్రమౌళి, ఎండి సుల్తానా, బిరుదుల సత్యనారాయణ, మైలారపు సుధాకర్, గోప సుజాత తమతమ వార్డులకు గాను బాధ్యతలు చేపట్టారు. వీరికి మున్సిపాలిటీ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు.
కరోమి సౌభాగ్యమభివృద్ధి కంకణం.
పెద్దవాళ్లకు ధన్యవాదాలు. లక్షెట్టిపేట మున్సిపాలిటీగా నేను ముందుగా చేరి అందరికీ దయచేసి
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమం
ఇప్పుడు అటు తీసుకురాకుండా ఇటు తీసుకోవాలి.
15 వార్డుల్లో ఉన్న ప్రజలందరికీ మరి మా మీద నమ్మకం పెట్టుకున్న మా గౌరవనీయులు ప్రేమసాగరరావు గారికి, అదేవిధంగా సురేఖమ్మకు, సత్యపాలరావు గారికి ప్రత్యేకత ధన్యవాదాలు. మరి మా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఈ అభివృద్ధి బాటలో లక్షెట్టిపేట మున్సిపాలిటీని మా వంతుగా కృషి చేద్దామని మేము అందరం 15 వార్డుల కౌన్సిల్ అందరం కలిసికట్టుగా మేము అందరం కలిసి మరి చైర్మన్, వైస్ చైర్మన్ గారు సువా అందరం కలిసి మేము అభివృద్ధి బాటలో చేస్తామని సువా మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరి రేపు రాబోయే రోజుల్లో సువా ప్రతి ఒక్క వాడకెళ్ళి వాడ మంచి చెడు అభివృద్ధి చూసి అభివృద్ధిలో భాగంగా సువా మేము చేస్తామని సువా మా నమ్మకం మీద మీరు చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకించి ఓటేసి గెలిపించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మున్సిపాలిటీ బృందానికి సువా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు సువా ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా ఎన్నంటూ ఉండి నన్ను గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. నా ఇటిక్యాల రెండో వార్డు, మూడో వార్డు, మూడు వాళ్ళ ప్రజలందరికీ, మున్సిపాలిటీ ప్రజలందరికీ సువా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. చందు.